నమస్తే వెల్కమ్ త్రీ టువీ జర్నలిస్టులకు రాజ్యాంగపరంగా వచ్చిన హక్కులను కాలరాస్తూ నియంత్రణ వ్యవహరిస్తూ ఏకపక్ష నిర్ణయాలతో వ్యవహరిస్తున్న సూర్యాపేట డిపిఆర్ఓను సమాచార శాఖ ఇతర అధికారులను కూడా సస్పెండ్ చేయాలని జర్నలిస్టులు పిలుపునిచ్చారు శనివారం సూర్యపేటలో జరిగిన మున్సిపల్ చైర్పర్సన్ వైస్ చైర్మన్ అవిశ్వాసాల విషయంలో మున్సిపల్ కార్యాలయంలోకి జర్నలిస్టులను అనుమతించే విషయంలో సమాచార శాఖ అధికారులు వివక్షతలు ప్రదర్శించాలని నిర్దేశిస్తూ యూనియన్లకు అతీతంగా శనివారం రైతు బజార్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి ముప్పై రెండు మంది జర్నలిస్టులు సంతకాలు చేసిన వినతి పత్రం సమర్పించి నిరసన వ్యక్తం చేసిన సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ బంటు కృష్ణ పాల్వాయి జానయ్యలు మాట్లాడారు చిన్న పత్రికలు పెద్ద పత్రికలు చిన్న ఛానల్ పెద్ద ఛానల్ అంటూ విలేకరణ మధ్య తగాదాలు సృష్టించడానికి డిపిఆర్ఓ కంకణ బద్దుడయ్యాడని అర్హత లేనప్పటికీ పై ఇంకా ఎన్ని సంవత్సరాలు అవినీతికి పాల్పడుతూ జర్నలిస్ట్ల హక్కులను కాలరాస్తు ఇక్కడ తిష్ట వేస్తున్నారని ప్రశ్నించారు ఎన్నికల కమిషన్ నిబంధనలు అంటూ జిల్లా ఉన్నతాధికారులను సైతం తప్పుదోవ పట్టించారని విలేకరులను అనుమతించే విషయంలో ఎలక్షన్ కమిషన్ రూల్స్ జీవోలు ఉంటే వెంటనే బహిర్గతం చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు మున్సిపల్ చైర్పర్సన్ వైస్ చైర్మన్ విషయంలో జరిగిన అవిశ్వాస తీర్మానానికి విలేకరులను అనుమతించే విషయంలో సూర్యాపేట డిపిఆర్ఓ సమాచార శాఖ వారు వివక్షతను ప్రదర్శించి చిన్న పత్రికలు పెద్ద పత్రికలని చిన్న ఛానళ్లు పెద్ద ఛానళ్ళని విలేకరుల మధ్యనే తగును ఈ రోజు కారణమైంది సూర్యాపేట డిపిఆర్ఓ దీన్ని అందరూ విధంగా అతీతంగా ఖండిస్తున్నారు ముఖ్యంగా సమాచార శాఖ తరఫున అందరికీ సమాచారం ఇచ్చి విలేకరి అంటే అందరికీ అక్రిడిటేషన్ కలిగిన వారిని కూడా కాదని తను సొంత నిర్ణయాలతోని ఎవరిని ఎక్కడ సంప్రదించకుండా కొందరిని మాత్రమే అనుమతించి మరి కొందరి చేపకాన్ని పోలీసులకు ఇచ్చి పోలీసుల దగ్గర జర్నలిస్టుల మనోభావాలు దెబ్బతినేలా అనుమతించకుండా చేశారు ముఖ్యంగా నిన్ననే మిత్రులారా భారతదేశ గణతంత్ర దినోత్సవం డెబ్బై ఐదవ సంబరాలు జరుపుకున్నాం అంబేద్కర్ రాసిన విగ్రహం సాక్షిగా ఆయన నిలువెత్తు విగ్రహాన్ని చూపిస్తూ ప్రశ్నించే తత్వాన్ని నిలుపుకోండి మీరు ప్రశ్నించని మీ హక్కుల కోసం అన్నారు మరి జర్నలిస్టుల హక్కులు బాధ్యతల కోసం మేము ఈరోజు అదే అంబేద్కర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని అదే రాజ్యాంగానికి మాకు కల్పించిన హక్కుల కోసం మేము మాట్లాడుతున్నాం యూనియన్లకు అవసరం లేదు యూనియన్లకు అతీతంగా ప్రతి వారు కూడా ఏ ఒక్క విలేకరికి ఏ ఒక్క విలేకరికి హక్కులకు భంగం కలిగిన స్పందించాల్సిన అవసరం ఉన్నది ముఖ్యంగా ఈరోజు జరిగిన స్థిరమైన విషయంలో చిన్న పత్రికలు పెద్ద పత్రికలు అనే తేడా ఎందుకు పెద్ద ఛానల్ పెద్ద ఛానల్ అనే తేడా ఎందుకు ముఖ్యంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా పేరు చెప్పి కలెక్టర్ జిల్లా మెజిస్ట్రేటు కలెక్టర్ గారిని తప్పుదోవ పట్టించి ఎలక్షన్ కమిషన్ జీఓ ఉందని ఆ జీవో ప్రకారం నేను చేశాను అంటున్న డిపిఆర్ ఆ జీవోని ఇప్పుడు బయట పెట్టాలని డిమాండ్ చేస్తున్నాను ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ జీవో ఇచ్చింది ఏవీ లోపలి లోపలికి పంపన్నది ఈ జీవో ప్రకారం చేయాలనుకుంది అందుకే గత కొన్నేళ్లుగా సమాచార శాఖ సురపేటలో జరుగుతున్న అవినీతి అక్రమాలపై విషయంలో వివక్షత విషయంలో విలేకరుల మధ్యన విలేకరులకు తగ్గుపెట్టే విషయంలో చిన్న పెద్ద తేడా అంటున్న విషయంలో మీ ఒక రాష్ట్ర వ్యాప్తంగా కార్యాచరణని ఊహించుకోదలుచుకున్నాం సోమవారం విలేకరులందరూ సైడ్కి వచ్చి జిల్లా కలెక్టర్ మృతి పత్రం సమర్పించడం అక్కడ నిరసన కార్యక్రమం వ్యక్తం చేయడం నెక్స్ట్ తదుపరి సీఎం రేవంత్ రెడ్డి గారికి రాష్ట్ర సమాచార శాఖ మంత్రికి రాష్ట్ర సమాచార శాఖ అధికారులకు అక్కడ ప్రజా పరిపాలనకు ప్రజాపాలనలో దరఖాస్తులు ఇవ్వడం ఇక్కడ స్థానిక శాసనసభ్యులకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలకు విడుదల పత్రాలు ఇవ్వటం వారిని విపక్ష కొనసాగించుకున్న ఏ అధికారైనా కూడా సస్పెండ్ అయ్యే వరకు కూడా పోరాడాలని యూనియన్ అతీతంగా పిలుపునిస్తున్నాం జర్నలిస్టులందరూ ఈ ఉద్యమంలో భాగస్వాములు కావాలని కోరుకుంటున్నారు ఒకే విధంగా చూడకుండా వారి మధ్య విభేదాలకు కారణమవుతూ ఒంటెత్తుకోకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఈరోజు అవిశ్వాసం సందర్భంగా జర్నలిస్టులందరికీ సమాచారం చేరవేయకుండా ఒక లిస్టును తయారు చేయడం జరిగింది ఆ లిస్టు ఏంటంటే వీళ్ళు పది మంది చాలు ఎలక్ట్రానిక్ మీడియా ఒక పది మంది చాలు ప్రింట్ మీడియా పది మంది చాలు అని జిల్లా కేంద్రంలో జర్నలిస్టుల మధ్య విభేదాలు సృష్టించి తను వ్యక్తిగత స్వార్థం కోసం తన పబ్బాన్ని గడుపుకుంటున్నాడు ఏ విషయమైనా జర్నలిస్టులకు తెలియజేసిన ఒక డిపిఆర్ఓ కొందరికే అన్నట్టుగా ఒక లిస్టు తయారు చేసి అందులో పోలీసులతోటి మీ పేరు నుండిన లోపల పంపుతాం అనే విధంగా ఈ విధంగా వ్యవహరించడాన్ని జర్నలిస్టుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్నాయి కావున ఇలాంటి ముంటెత్తు పోకట్లు పోయే డిపిఆర్ఓను ఇమీడియట్గా సస్పెండ్ చేయాలని జర్నలిస్టు మేము మేమందరం కోరుతున్నాము జర్నలిస్టులు అంటే ప్రజలకు అనునిత్యం ఏ సమస్య ఉన్నా కూడా తెలియపరిచే జర్నలిస్టులగా పత్రిక మేధావులుగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా అనేది తేడా లేకుండా గుర్తింపు పొందితేనే పత్రికలైనా ఛానళ్ళైనా జర్నలిస్టుగా పనిచేయడానికి ముందు పోస్తారు వాటికి ఐఎన్పిఆర్ కమిషనర్ గారు ఐఎన్పీఆర్ రిజిస్టర్ గారు ఈ విధంగా భారతదేశంలో ఉండబడిన ఛానల్స్ కానీ పత్రికలు కానీ ప్రతి ఒక్కరికి రిజిస్ట్రేషన్ అయితేనే అనే రిజిస్ట్రేషన్ ఉంటేనే వాళ్ళు పత్రిక జర్నలిస్టులు గుర్తిస్తారు జరుగుతుంది ఒకవేళ అక్కడ ఏమైనా సమస్యలు ఉన్నట్టయితే పోలీస్ ప్రొడక్షన్తో కానీ లేదంటే శాంతిత పద్ధతుల్లో కానీ అందరికి ఆహ్వానించి మరి ఆ లైవ్ వాళ్ళు ఒక యాజమాన్యాలకు పత్రిక వాళ్ళకు తమ తమ కవరేజ్లను పంపించే పద్ధతి ఉంటుంది ఆ విధంగా చేయకుండా ఆయన ఏకపక్షంగా తను కొంతమందిని ఆహ్వానించి కొంతమందిని పక్కకు నెట్టించి ఈ విధంగా చూడడం బాధాకరం రెండవది ఏంటంటే పత్రికల్లో ఏ సమస్యనైనా రావాలి ఈరోజు ప్రజాస్వామ్యంలో ఏ విషయమైనా జరుగుతుంది అంటే పత్రిక ద్వారానే ముందుకు తెలుస్తుంది అలాంటిది ఆయన డిపిఆర్ఓగా ఉంటూ ఈ విధంగా జర్నలిస్టుల మధ్య తాగాలు సృష్టిస్తూ ఇలాంటి నిర్ణయాలు తక్షణమే విరమించుకోవాలని జర్నలిస్ట్ పక్షాలను నేను కోరుతున్నాను